హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు త్వరలోనే అతిపెద్ద శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. మీ యొక్క సంతోషాన్ని అందరితో పాలు పంచుకోవడం కోసం స్వీట్స్ కూడా రెడీ చేసేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ప్రశాంతతకు గురి చేస్తుంది. ఎన్నో ఏళ్ల భారం తీరిపోయినట్లుగా అయిపోతుంది. అతిపెద్ద శుభవార్త, ఎగిరి గంతేసే వార్త, శుభముహూర్తం రానే వచ్చేసింది. thularasi జాతకులకు ఇంతటి అదృష్టం లక్కపట్టినట్లు పట్టబోతుంది. మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi జాతకులు అతి తొందరగానే మీరు పెద్ద శుభవార్త వినబోతున్నారు. మీ యొక్క జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం కలుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. మీ కంటిని మీరే నమ్మలేకపోతారు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేదే కుదరదు. అయితే ఇది నిజంగానే జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి అంటే గనక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అంతా మీ మేలు కోసమే జరుగుతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త ఒడిదుడుకులు కూడా ఉండొచ్చు. కానీ కంప్లీట్ గా ఈ వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ రాశి జాతకులకు ఇక మనీకి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉండదండి. ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు చూశారు. ధనం అనేది అవసరానికి అందక ఎప్పుడు చూసినా కష్టపడ్డారు. ఎంత కష్టపడినా ధనం అనేది దాచుకోలేకపోయారు. ఎప్పుడు చూసినా ధనం విషయంలో ప్రాబ్లం అనేది ఫేస్ చేశారు. ఎంత డబ్బు సంపాదించినా కూడాను ఆ యొక్క డబ్బు వీరి అవసరాలకు ఉపయోగపడేది కాదండి. అనవసరమైన ఖర్చులు అయిపోయేవి. ఇక దీనికి తోడుగా వీరి యొక్క జీవితంలో, వీరి యొక్క కుటుంబంలో కూడా ఎప్పుడూ ఏదో ఒక సమస్య వీరిని వెంటాడుతూ వస్తూ ఉంది. అయితే మీ యొక్క జీవితంలో ఈ ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు బద్ధ శత్రువు అని కూడా చెప్పవచ్చును. తన వల్లే మీకు ఇవన్నీ జరిగాయి. వారి గురించి అస్సలు మీకు తెలియదు. ఆ మనిషి మామూలుగా మీకు ఎటువంటి కష్టాలు కలగచేసినా మీతో మాత్రం నవ్వుతూ మాట్లాడేవారు. కానీ తన వలన సమస్య వచ్చింది అని ఇక తెలుసుకుంటారు. వారిని ఇకనైనా దూరం పెట్టండి. మీరు ఆ మనిషి మాటలకు బాగా వశమైపోయారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుంది అంటే గనక మీ పక్కనే గోతుని తీస్తున్నా కూడా మీకు ఏమాత్రము కూడా అనుమానమే కలగకుండా ఉంటుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెప్తుంది. కానీ మీ యొక్క రహస్యాలు అన్ని తెలుసుకుని దానికి ఆపోజిట్ గా ఆ యొక్క పనులు చేయడం స్టార్ట్ చేసి మీ యొక్క దుఃఖానికి ఇప్పటి వరకు కూడా కారణం అవుతూ వచ్చింది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహనే లేదు. కానీ మీకు దాని గురించి కాస్త కూడా అవగాహన అనేదే లేకుండా పోయింది. ఫ్రెండ్స్, మీరు చాలా అదృష్టవంతులు. మీకు చాలా వరకు కూడాను అదృష్టం లక్కపట్టినట్లు చెప్పాలి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు అనుకున్న ప్రతిదీ కూడాను మీ యొక్క లైఫ్ లోకి రాబోతూ ఉన్నది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్నదాన్ని వదిలేసుకుని పక్క వారితో కంపేర్ చేసుకుంటూ, పక్క వాళ్ళకి నాకన్నా బాగా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం బాగుంది, ఎప్పుడూ నాకు ఇలాగే జరుగుతుంది అని చెప్పి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ ఉంటారు. ముందు ఆ పద్ధతిని మార్చుకోండి. ఇదే మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటుగా చెప్పడం జరుగుతుంది. ఎవరికి కూడా ఎవరి రాత కలిసి ఉండదండి. ఎవరికి వారు వారు చేస్తున్న కష్టానికి తగ్గ ప్రతిఫలితమే దక్కుతూ ఉంటుంది. ఎవరి రాత వారికే ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండొచ్చు. కానీ మీరు ఎప్పుడైతే కంపారిజన్ ఆపేస్తారో అప్పుడే మీ జీవితం బాగుంటుంది. రాబోతున్న రోజులు మీకు చాలా కీలకంగా ఉండబోతూ ఉన్నది. దేవతలు కూడా మిమ్మల్ని తదాస్తు అనబోతున్నారు. మీరు ఆలోచించే ఆలోచనలు కావచ్చు, చేసే పనులు కావచ్చు, మాట్లాడే మాటలు కావచ్చు, నెగటివ్ గా ఆలోచించవద్దు. నెగటివ్ గా ఏ పని చేయొద్దు, నెగటివ్ గా మాట్లాడొద్దు. ఎందుకంటే తదాస్తు దేవతలు మిమ్మల్ని తదాస్తు అనబోతూ ఉన్నారు. ఈ సమయంలో నెగటివ్ గా మాట్లాడితే అంతా ఇబ్బంది అయిపోతుంది. ఈ సమయంలో నెగటివ్ గా మాట్లాడినా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా నిర్లక్ష్యం చేసిన ఇబ్బందులు కలుగుతాయి. రాబోతున్న సమయం మీకు చాలా వరకు కూడాను లక్కీ టైం గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు అనుకున్న వాటికన్నా ఎక్కువగా ధనాన్ని పొందుకోవడము, అవకాశాలు పొందుకోవడము, గౌరవాన్ని పొందడం అనేది జరుగుతుంది. శుభవార్తల మీద శుభవార్తలు వింటూ ఉంటారు. అనుకున్న పనులు సుసాధ్యం చేయడం అంటే మామూలు విషయం అస్సలు కాదండి. మీ యొక్క జాతకం అనేది మారబోతుంది. ఒక సూర్యుడు వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీకు అనుకూలంగా అన్ని మారబోతున్నాయి. ఎందుకు అంటే గనక మీ యొక్క గ్రహంలో మంగళ గ్రహం ఏదైతే ఉందో తన యొక్క ప్లేస్ ని చేంజ్ చేయబోతుంది. ఇక ఆ ప్లేస్ చేంజ్ అవడమే ఆలస్యం. మీరు 24 గంటల్లోనే అతిపెద్ద శుభవార్తలు వినడం మొదలు పెడతారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీరు ఎంత క్లోజ్ పర్సన్ అయినా సరే, మీ యొక్క మంచి పనుల గురించి తొందరపడి వారికి అందరితో చెప్పొద్దు. మీకు రావాల్సిన లాభం గురించి కావచ్చు, లేకపోతే వచ్చే గౌరవం గురించి కావచ్చు, ఎవరికి చెప్పొద్దు. సంతోషంగా ఉన్నప్పుడు మీ యొక్క సంతోషాన్ని నలుగురికి పంచుకోవాలి అంటారు పెద్దలు. కానీ ఇప్పటి మీ సంతోషం నలుగురికి పంచితే వారికి కష్టంగా అనిపించి మిమ్మల్ని చూసి అసూయ చెందుతారు. కాబట్టి చేసే పని కానీ మీరు అనుకున్న ఆలోచనలు కానీ ఎవరికీ చెప్పొద్దు. పని పూర్తి అయ్యాక వారికే అర్థమవుతుంది. అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే గనక మీకు చాలా పెద్ద మొత్తంలో ధనం అనేది దొరకబోతూ ఉన్నది. ధనం అనేది రాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏ రూపంలో అయినా అది రావచ్చు. మీరు జాక్ పాట్ కొట్టారని చెప్పాలి. మంచి జాబ్ ఆఫర్ కావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ కావచ్చు, లేకపోతే కోర్టు సంబంధిత లావాదేవీల్లో విజయం మిమ్మల్ని వరించడం రీత్యా మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు సంక్రమించడం కావచ్చు. మీకు మొత్తం మీద ఊహించని డబ్బు అనేది రాబోతూ ఉన్నది. డబ్బు మీ దగ్గరకు వచ్చేస్తుంది కదా అని చెప్పి డబ్బును నిర్లక్ష్యం మాత్రం చేయొద్దండి. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో ఆ యొక్క ధనాన్ని ఉపయోగించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మీరు వచ్చిన ధనాన్ని వృధా ఖర్చులకు, లగ్జరీకి ఉపయోగించుకోకుండా మీరు అనుకున్న కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగించండి. మీరు స్థిరాస్తులు కొనుగోలు చేసుకోవడం కానీ, భూములు కొనుక్కోవడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా నూతన గృహం కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ, లైఫ్ సెటిల్ అయిపోయేటటువంటి ఆలోచనలు ఈ యొక్క డబ్బుతో చేస్తే చాలా మంచిది. మీరు మీ యొక్క మైండ్ సెట్ ని స్థిరంగా ఉంచుకోండి, అప్పుడే సక్సెస్ వస్తుంది. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ యొక్క లైఫ్ చాలా బిందాస్ గా ఉంటుంది. అరే వీరికేంటి చాలా బాగుంటారు అన్నట్లుగా అనిపిస్తుంది. మీ శత్రువులు సైతం కూడాను ముక్కున వేలేసుకుంటారు. మిమ్మల్ని చూసి వారి వెన్నులో వణుకు పుడుతుంది. మీరు అంత బాగా సెటిల్ అయితే కాబోతూ ఉన్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకే ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్న ఎటువంటి చిరాకులు చికాకులు అయినా తొలగిపోతాయి. మీ లైఫ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. ఇంత బాగుంటుంది కదా అని చెప్పి మీరు ఆనందపడిపోయి ఎదుటి వారితో పరుషంగా మాట్లాడము, ఎదుటి వారిని చులకన చేసి మాట్లాడడం లాంటివి చేయొద్దండి. అహంకారాన్ని ఎప్పుడూ నెత్తినెక్కించుకోకూడదు. ధనం వచ్చినప్పుడు రానప్పుడు కూడాను ఒకే స్వభావం, వ్యక్తిత్వం కలిగి ఉండాలి. thularasi జాతకులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. అవసరం లేనిదే ఎవరు మన జీవితంలో ఉండరు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మీకు చెడు కలగ చేస్తున్నారు అని మనసు కనిపిస్తే అటువంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.